భక్తుని తపస్సు మెచ్చి శివుడు భూమి చీల్చుకుంటూ ఇక్కడ వెలిశాడా? ఇంతకీ ఎవరా భక్తుడు? ఆ ప్రదేశం ఎక్కడుంది? ఇక్కడ శివలింగం రోజురోజుకి ఎందుకు పెరుగుతుంది? మనందరికీ తెలిసిన ప్రదేశంలో ఉన్న కొన్ని యుగాల చరిత్ర ఉన్న ఈ శివలింగం గురించి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. మనం చర్చించుకుపోయే ఈ ఆలయం తిరుమల తిరుపతిలో ఉన్న kapila theertham. కపిల తీర్థంలో మనకి శివుడు కపిలేశ్వరుడుగా దర్శనమిస్తాడు. ఇక్కడి శివలింగం కొన్ని యుగాల నాటిదని చెప్తుంటారు. ఇక్కడ మనకు కనిపించే లింగం పూర్వం కపిల మహర్షి పూజించిన లింగం అని చెప్తుంటారు. ఇంతకీ ఈ కపిల మహర్షి ఎవరు అంటే కర్దమ మహర్షి ఇంకా దేవహూతి దేవికి జన్మించిన 10వ సంతానం. కపిల మహర్షి 7 బ్రహ్మ మానసపుత్రుల్లో ఒకరని మహాభారతంలో ఉంది. భాగవతం ప్రకారం కపిల మహర్షి శ్రీ మహావిష్ణువుని ప్రతిరూపం అని చెప్తుంటారు. ఒకనాడు కపిల మహర్షి పాతాళంలో తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఆయన ఒక సహజ శివలింగంని పూజించేవారు. ఆ లింగం రోజురోజుకి పెరుగుతూ ఉండేది. అలా ఆ లింగం పెరిగి పెరిగి ఒక్కసారిగా పాతాళం నుండి భూమిని చీల్చుకుంటూ వచ్చింది. భూమి ఉపరితలం పైకి వచ్చాక ఇంకా ఆ లింగం పెరుగుతూ సాగింది. ఒకనాడు బ్రహ్మదేవుడు కపిలగోవుగాను ఇంకా శ్రీ మహావిష్ణువు గోపాలుడుగాను వచ్చారు. ఆ లింగం పెరగడాన్ని చూసి కపిలగోవు తన పాలతో అభిషేకం చేసి తన కాలి గిట్టలను లింగం పైన పెట్టి, మహాదేవ, ఇంక నువ్వు పెరగకు అని ఆ శివుడిని అడిగింది. ఇప్పటికీ మనకి ఆ లింగం పైన ఆ గిట్టలకు సంబంధించిన గుర్తులు కనిపిస్తూ ఉంటాయి. కపిల మహర్షి తపస్సు వల్ల ఈశ్వరుడు వెలిశాడు కాబట్టి స్వామివారిని కపిలేశ్వర స్వామి అని అంటారు. ఇక్కడ మనకి శివుడు కామాక్షి సమేతంగా కనిపిస్తాడు. ఈ గుడిని చోళులు కట్టించారు. ఆ గుడిలో మనకి శివునితో పాటు వినాయకుడు, శ్రీకృష్ణుడు, అగస్తీశ్వరుడు, కాశీ విశ్వేశ్వరుడు, సహస్రలింగేశ్వరుడు, కార్తికేయుడు మనకి దర్శనమిస్తుంటారు. అక్కడున్న విఘ్నేశ్వరుడిని విజయనగరం నుండి వచ్చిన శాంభూసని అనే దేవదాసి స్థాపించిందని చెప్తుంటారు. ఆవిడ ఆ గుడికి ఎన్నో సేవలు చేసిందని చెప్తుంటారు. ఇక్కడున్న లింగాన్ని అగ్నిదేవుడు కూడా పూజించడంతో ఆ లింగానికి ఆగ్నేయ లింగం అనే పేరు కూడా వచ్చింది. మనకి ఆ గుడిలో ఒక పుష్కరిణి కూడా కనిపిస్తుంది. పక్కన ఒక జలపాతం. ఆ జలపాతంలోని నీళ్లు ఆ పుష్కరిణిలోకి పడడం మనం చూస్తూ ఉంటాం. పురాణాల ప్రకారం ఆ జలపాతం శివుని జటాజూటం నుండి వచ్చిన గంగానది దరిలో ఒక దారమని, ఆ నదిని భోగమతి నది అని అంటారు. అది పాతాళం నుండి ఉబికి వచ్చిందని అనేసి అంటుంటారు. కొన్ని పురాణాల ప్రకారం కపిల మహర్షి వల్లే భూమిపైకి గంగాదేవి వచ్చిందని చెప్తుంటారు. పూర్వం సాగరుడు అనే మహారాజు ఉండేవారు. ఆయనకి వరప్రభావం వల్ల మొదటి భార్యకి అసమజసుడు, ఇంకా రెండవ భార్యకి 60,000 మంది పిల్లలు కలిగారు. అసమజసుడి రాక్షస బుద్ధి కారణంగా మహారాజు అతని రాజ్యం నుండి వెలివేశాడు. ఇంకొన్నాళ్ళకి రాజ్య విస్తరణ కోసం 60,000 మంది తన కొడుకుల్ని సైన్యంగా చేసుకుని అశ్వమేధ యాగం చేశారు. ఆ అశ్వంకి రక్షణగా ఆయన కొడుకుల్ని పెట్టాడు. ఇంద్రదేవుడు ఆ యాగాన్ని భగ్నపరచడానికి ఆ అశ్వాన్ని పాతాళంలో ఉన్న కపిల మహర్షి ఆశ్రమంలో పెడతాడు. ఆ అశ్వం కనపడకపోయేసరికి 60,000 మంది సాగరులు అన్ని చోట్ల వెతికారు. కానీ ఎక్కడా దొరకలేదు.
ఎంత వెతికినా ఆ అశ్వం ఆచూకీ దొరకకపోవడంతో వారు తమ తండ్రైన సాగరుణ్ణి కలిశారు. మహారాజు బాగా ఆలోచించి పాతాళంలో వెతకమని చెప్తారు. ఆ మాటలు విని సాగరులు భూమిని తవ్వడం మొదలుపెట్టారు. అలా తవ్వగా తవ్వగా వారికి ఆ అశ్వం కపిలముని ఆశ్రమంలో దొరుకుతుంది. దాంతో ఆ సాగరులు కపిల మహర్షిని దూషించారు. వారి మాటలకు తపస్సులో ఉన్న కపిల మహర్షి కళ్ళు తెరిచారు. ఆ తపం తట్టుకోలేక ఆ 60,000 మంది సాగరులు భస్మమైపోయారు. ఆ భస్మమైన తమ పూర్వీకులకి భగీరథుడు ఉత్తమ గతులను ఇవ్వాలని గంగ కోసం తపస్సు చేశాడు. గంగాదేవి 5 పాయలుగా భూమిపైన ప్రవేశించింది. అక్కడున్న తీర్థాన్ని శివభక్తులు కపిల తీర్థమని, విష్ణు భక్తులైతే ఆల్వార్ తీర్థం అనేసి అంటారు. విష్ణు భక్తులు అక్కడ చక్రం చుట్టూ 4 వైపులా చక్రాన్ని చెక్కించడం వల్ల చక్రతీర్థం అని కూడా అంటారు. ఆ తీర్థంలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయి అనేసి అంటారు. కార్తీక మాసంలో ఇంకా శివరాత్రి రోజు అక్కడ విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ గుడిలో కామాక్షి అమ్మవారికి గంధపు అలంకారం, ఇంకా శివుడికి అభిషేకం విశేషమని చెప్పచ్చు. శివుడికి అభిషేకించిన అన్నాన్ని మనం తింటే జన్మలో మనకి అన్నం అలాగే నీళ్ళకి కొద ఉండదని చెప్తూ ఉంటారు. ఇక్కడి నుంచి తిరుమలకి దారి ఉండేదని కూడా చెప్తుంటారు. ముందు తిరుమల దర్శనానికి వెళ్లేవారు ఇక్కడ తప్పకుండా కపిలేశ్వరుణ్ణి దర్శనం చేసుకుని కపిల తీర్థంలో స్నానం చేసి వెళ్లేవారని చెప్తుంటారు. మనలో ఎంతో మంది తిరుమలకి వెళ్తుంటాం కదా, కానీ కపిల తీర్థం గురించిన ఇన్ని విశేషాలు ఎవరికీ తెలియదనుకుంటా. ఇలాంటి ఎన్నో అద్భుతమైన పురాణాలను ఇంకా విశేషాలను మీకు చెప్పాలనే ప్రయత్నం మేము ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. మీ నుండి మాకు కావాల్సింది ఒక్క సపోర్ట్ మాత్రమే. మన సనాతన ధర్మాన్ని కాపాడాలనే చేసే ప్రతి ప్రయత్నానికి మీ వంతు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you.